Hello guys, welcome to Sravani's world. ఈరోజు మన వీడియో అయితే వేస్ట్గా తీసి పడేస్తుంటాం కదా కార్డ్బోర్డ్స్, అదే అట్ట ముక్కలండి. వాటితో అయితే వాల్ హ్యాంగింగ్స్ అయితే చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి బ్యాంగిల్ స్టాండ్ అండి, గాజుల స్టాండ్. సో బ్యాంగిల్స్ అయితే మంచిగా స్టోర్ చేసుకోవడానికి అయితే ఇది యూజ్ అవుతుంది. సెకండ్ వన్ వచ్చేసి మినీ బ్యాంక్ అండి, ప్లాస్టిక్ డబ్బా.
సో థర్డ్ వన్ అయితే ఫోటో ఫ్రేమ్.
సో పోపు డబ్బా ఉంటుంది కదా, దాంతో అయితే పెయింట్ వేసేసి పైన హోల్ చేసేసిన.
ఎంత బాగుందో నాకైతే నేను చేసిన అన్ని వాటిల్లో ఇదంటే చాలా ఇష్టం అండి,
ఫేవరెట్ అనమాట. సో ఇదేమో పేపర్స్తో చేసిన వాల్ హ్యాంగింగ్ డెకరేషన్కి అనమాట. ఇదేమో కిడ్స్ స్టడీ టేబుల్ ఉంటుంది కదా, సో అక్కడైతే యూజ్ అవుతుంది పెన్సిల్స్ పెన్స్ వేసుకోవడానికి. సో నేనైతే మేకింగ్ వీడియో తీయలేదు, ఇప్పటి నుంచి ఏ డిఐవై చేసినా మేకింగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తా. సో నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, bye bye. మళ్ళీ కలుద్దాం రేపు.